Nellore నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నందు ఈరోజు ఉదయం యానాది సంక్షేమం రాష్ట్ర అధ్యక్షులు kc పెంచలయ్య ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం కార్పొరేషన్ అవినీతి కుంభకోణంలో పాత్రధారులు అయినటువంటి యానాది సంఘానికి చెందిన మేయర్ భర్త జయవర్ధన్ను ప్రత్యేకించి యానాది సంఘ సభ్యులను అందర్నీ కలిపి ప్రస్తావించటం మంచిది కాదు అని ఖండిస్తూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు గిరిజన సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు కత్తి ఆదిశేషయ్య, తలపల చంద్రమౌళి, రావూరి కృష్ణయ్య, మణికుల మురళి, మాకాని రవీంద్ర, ఎల్లంపల్లి రమేష్, తిరువీధి సతీష్, చిందేటి ఉష, మల్లిక, ప్రభావతి, ఏకొల్లు సుధాకర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
వ్యవహారాలకు సంబంధించి జరుగుతున్నటువంటి సంఘటన అంతా కూడా మీకు తెలుసు. ఏదైతే దానికి సంబంధించి కమిషనరు సంతకాలను ఫోర్జరీ చేశారు అనేటువంటి అంశం మీద గత కొన్ని రోజులుగా వివాదం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము కొన్ని విషయాలను మీ యొక్క మీడియా దృష్టికి తీసుకురాదలిచాం. ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే కార్పొరేషన్లో మేయరు భర్త సంబంధించి కానీ, మేయర్కి సంబంధించి కానీ ఈ యొక్క ఫోర్జరీ కమిషనర్ సంతకాలను ఫోర్జరీ చేశారు అనేటువంటి విషయం మీద ఏదైతే కమిషనర్ గారు పోలీసులకు ఫిర్యాదు చేశారు, దాని మీద విచారణ జరుగుతూ ఉంది. అందుకని ఈ సందర్భం ఎవడో తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే కార్పొరేషన్లో జరిగినటువంటి సంఘటన అవినీతికి సంబంధించి, అలాగే ప్రభుత్వ రాబడి ఏదైతే రాబడికి సంబంధించినటువంటి నష్టం కలిగించారు అనేటువంటి విషయం మీద వివాదం జరుగుతూ ఉంది. ఏదైతే మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ఏదైతే నెల్లూరు కార్పొరేషన్లో కమిషనర్ యొక్క సంతకాలను ఫోర్జరీ చేసిన సంఘటనకు సంబంధించి అక్కడ ప్రభుత్వ నిధులను రాబడికి గండి కొట్టినటువంటి విషయానికి సంబంధించి సమగ్రంగా విచారణ జరపాలని చెప్పి మేమైతే కోరుతా ఉన్నాం. సమస్య వచ్చింది ఆ రోజు, ఆ సమస్య జెన్యున్ కాబట్టి, నిజమైనటువంటి సమస్య కాబట్టి మేమందరం కూడా ఆమె పక్షాన నిలబడ్డాం, పోరాటం చేశాం, ఆమెకు అండగా నిలిచాం అనేటువంటి విషయాలు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి, గిరిజన యొక్క ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే ఆ రోజు మేము ఒక గిరిజన మహిళకి, మేయర్కి అన్యాయం జరిగిందని మేమందరం అండగా నిలబడ్డాం. ఆ తర్వాత ఏదైతే వైసీపీ ప్రభుత్వము గిరిజనుల మీద, యానాదుల మీద అనేక సందర్భాల్లో అక్రమంగా కేసులు పెట్టడంతో పాటు ఇబ్బందులు కూడా గురి చేశారు. సంఘటనగా చూడాలి, సంఘటనకు బాధ్యులు ఎవరో తేలాలి. అలాగే సంఘటన విషయంలో మేయర్ గారి భర్త, మేయర్ గారి ప్రమేయం ఉందో లేదో వాళ్ళు నిరూపించుకోవాలి తప్ప దీనిని గిరిజన జాతి మొత్తానికి సంబంధించినటువంటి సమస్యగా చిత్రీకరించవద్దు అని చెప్పి మేము కోరుకుంటూ.
పేరు కత్తి ఆదిశేషయ్య, యానాది గిరిజన సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడుగాను మరియు గిరిజన కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ నెల్లూరు జిల్లాకి డైరెక్టర్గాను పనిచేస్తున్నాను. అందులో కావలి ఏకుల వరప్రసాదరావు మున్సిపల్ చైర్మన్ గాను, నెల్లూరు శ్రీరామ్ మాలకొండ డిప్యూటీ కలెక్టర్ చైర్మన్ గాను, గూడూరు మున్సిపాలిటీ చేవూరు పద్మ గారు సిఆర్ రెడ్డి ఆధ్వర్యంలో చైర్మన్ అయినా ఎక్కడ వివాదాస్పదం లేకుండా, అగ్రవర్ణ గొడవలు లేకుండా, అవినీతికి పాల్పడకుండా వాళ్ళ యొక్క అడ్మినిస్ట్రేషన్ సవ్యంగా జరగడం జరిగింది.
ఆమెకు ఒక మంచి స్థానం కల్పించాలనే ధ్యేయంతో ఆయన ఎంతో పోరాడి అందరి మన్ననలు తీసుకొని, అందరి సపోర్ట్ తీసుకొని ఆ అమ్మాయిని చేస్తే ఈరోజు ఈ విధంగా ఈ సంఘటన జరిగినందువల్ల మేము చాలా విషాదిస్తున్నాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.